ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. Brahmachari maharshi Sadguru Shri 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 premanandaswami tapovanamu ashramamu సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi Sadguru Shri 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 premanandaswamula వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము 8వ అధ్యాయము, ముగ్గురు కన్యల యమలోక వివరణ. మృగశృంగుని యొక్క మంచితనము వల్లను పట్టుదల వల్లను యమధర్మరాజు యొక్క కృపాకటాక్షము వల్లను మరణించిన ఆ ముగ్గురు కన్యలు మరలా పునర్జీవులై నిద్ర నుండి మేల్కొన్నట్లు లేచారు. వారు చూచిన యమలోక విషయములను వారి తల్లిదండ్రులకిట్లు తెలియపరిచారు. యమలోకమందు పాపులు తాము చేసిన పాపములను అనుసరించి శిక్షలు అనుభవిస్తూ ఉంటారు. పాపులు తాము చేసిన పాపకర్మలకు యమలోకంలో కఠిన శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. అక్కడి శిక్షలు కఠినాతి కఠినంగా ఉంటాయి. ఎర్రగా కాలుతున్న ఇనుప స్తంభానికి పాపులను కౌగిలింపచేస్తారు. తలక్రిందులుగా వ్రేలాడకట్టి క్రింద మంటలు పెడతారు. సలసలా కాగుతున్న నూనెలో వేయిస్తారు. విషకీటకములున్న చోటికి త్రోసివేస్తారు. పాపుల శరీరమును బ్లేడులతోనూ కత్తులతోనూ గీకి ఆ ఘాట్లకు కారాన్ని అద్దుతుంటారు. ఎర్రగా మండే బొగ్గులను ఆహారంగా బలవంతంగా తినిపిస్తారు. చెవులలో సలసలా కాగుతున్న సీసాన్ని పోస్తారు. సూదుల్లాంటి ఇనుప మేకులున్న చట్రాలపైన నడిపిస్తారు. వారు చెప్పినట్లు చేయనిచో యమదూతలు శూలములతోనూ ముదరములతోనూ పొడుస్తారు. అయితే ఈ శిక్షలన్నీ పాపులు చేసిన పాపముల యొక్క తీవ్రతను అనుసరించి ఉంటాయి.
అని ఆ ముగ్గురు కన్యలు చెప్పగా విన్నవారి తల్లిదండ్రులు గజగజ వణికిపోయారు. భయపడుతున్న తమ తల్లిదండ్రులను ఆ కన్యలు ఓదార్చి, తల్లిదండ్రులారా, అన్యాయంగా అక్కడ ఎవరినీ శిక్షించుట జరుగదు. ప్రతి పాపకార్యానికి అనుభవించదగు శిక్షాస్మృతి ముందుగానే లిఖించబడి ఉంటుంది. పాపుల పట్ల యముడెంత కఠినాత్ముడో పుణ్యాత్ముల పట్ల యముడంతటి ధర్మరాజు. యముని భయంకర స్వరూపమును చూసి పాపులు గగ్గోలు పెడతారు. కానీ పుణ్యాత్ములకు యముడు శాంతస్వరూపుడై దర్శనమిస్తాడు. కావున తల్లిదండ్రులారా, భయపడవలసిన పని లేదు. సూక్ష్మంలోనే మోక్షం కలుగు మార్గాన్ని తెలుసుకున్నాము. మానవులు ఈ నరక బాధల నుండి విముక్తి కలుగుటకొక ఉపాయమున్నది. ఇహపర సుఖములను పొందిన మానవుడు ముక్తి నొందుటకు మాఘమాస నదీ స్నానమొక్కటే సులభ తరుణోపాయము. కావున ప్రతి మానవుడును మాఘమాసమందు నదీ స్నానము చేయుట, శక్తి కొలది దాన ధర్మములు చేయుట, జపతపములు, యజ్ఞాది పుణ్యకార్యములను చేయుట, భగవంతుని పట్ల భక్తి శ్రద్ధలతో నుండి ఈ మాఘమాసమంతయు విష్ణు పూజలు చేయుట ఇత్యాది పుణ్యకార్యముల వల్ల ఆనాటి వరకు అంటుకున్న పాపములన్నీ నశించును, స్వర్గలోక ప్రాప్తిని పొందవచ్చును. కావున మాఘమాసమందు ప్రతి వారును నదీ స్నానము గావించుట ఉత్తమమైనది. మాఘమాస నదీ స్నానము అత్యంత పుణ్యదాయకమైనది. ఆ మాసమందు విష్ణు పూజలు చేయుట, పురాణ శ్రవణం, శక్తి కొలది దాన ధర్మాలు, నిష్కల్మష హృదయంతో ఆ శ్రీమన్నారాయణుని పూజించుట, స్మరించుట, విష్ణు సహస్రనామ పారాయణము ఇత్యాది కృత్యములను చేయవలెను. అట్లు చేసినచో ఆ శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులై విష్ణు సాయుధ్యము పొందగలరు. కావున మరణం పట్లను నరలోకము పట్లను భయపడవలసిన పని లేదు. నరకకూపము నుండి బయటపడుట కింతకంటే సులభమైన తరుణోపాయం మరొకటి ఉండదు అని ఆ కన్యలు వారి వారి తల్లిదండ్రులకు ప్రజలకు విన్నవించారు. వారును సరేనన్నారు. సర్వులు మాఘమాస నదీ స్నానము చేయుటకు, మాఘమాస విధులను నిర్వర్తించుటకు అంగీకరించిరి. ఓ ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.